Hi viewers, welcome to Aadhan మరొకోణం. నేను మీ ప్రసాద్. మరలా కోర్టుకి సునీత రెడ్డి, ఆగని పోరాటం. విషయం ఏంటి అంటే, YS Sunitha reddy తన తండ్రిని ఎవరు హత్య చేశారు అని చెప్పేసి మరి అది తేల్చాలి అని చెప్పేసి ఆవిడ కోర్టుని ఒకసారి కాదు, రెండుసార్లు కాదు, అనేక సార్లు పిటిషన్లు వేసి మరీ ఆశ్రయిస్తూ ఉన్నారు. మరి ఈ తరుణంలో తాజాగా నిన్న కూడా ఆవిడ తెలంగాణ హైకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. ఏదైతే తన తండ్రి హత్యకు సంబంధించి త్వరితగతిన తేల్చాలి, నత్తనడకన నడుస్తుంది, గత 15 నెలలుగా ఆ కేసుకు సంబంధించి ఎటువంటి పురోగతి లేదు అని చెప్పేసి ఆవిడ కోర్టును ఆశ్రయించారు. ఆశ్రయించి రోజువారీ విచారణ చేపట్టి ఒక 6 నెలల్లోగా ఈ యొక్క కేసుకు సంబంధించిన అంశాలన్నీ కూడా క్లియర్ చేసేయాలి అని తన యొక్క పిటిషన్లోని సారాంశం. మరి ఆ కేసుకు సంబంధించి 6 నెలల్లో జరుగుతుందంటారా, అయిపోతుందంటారా? 6 సంవత్సరాలుగా ముడిపడని ఈ యొక్క అంశం మరి ఇప్పుడు ఎందుకు అవుతుందంటారు? సరే, ఆవిడ ప్రయత్నాలు మాత్రం ఎక్కడ ఆపట్లేదు. నిజంగా ఆవిడ చేస్తున్న పోరాటానికి మాత్రం ప్రతి ఒక్కరూ అభినందిస్తారు. ఎందుకంటే ఒంటరి పోరాటం, ఏ ఒక్కరి సహాయ సహకారాలు లేవు, రాజకీయ అండదండలు లేవు. మరి అటువంటి పరిస్థితుల్లో వీటన్నిటిని కూడా తట్టుకొని ఆవిడ పోరాటం చేస్తున్నారంటే సామాన్యమైన విషయం కాదండి. అఫ్కోర్స్ వైసీపీ వాళ్ళు లేదా ఇటీవల హత్య అనే సినిమా, దాని సారాంశం ఏంటి, ఈవిడ తన భర్త కలిసే హత్య చేశారు అని చెప్పేసి వాళ్ళు చూపిస్తూ ఉన్నారు. మరి అదే జరిగితే త్వరితగతిన తేల్చండి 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 అని కోర్టు చుట్టూ ఆవిడ ఎందుకు తిరుగుతారు? సో ఇక్కడ ఈజీగా అర్థమైపోతుంది. అయితే కోర్టు నిన్న ఏం చెప్పిందంటే ఆ విచారణని మరో 4 వారాలకు వాయిదా వేశారు. సో అంటే ఒక నెల పోయినట్టే. మరి 6 నెలల్లో తేలుతుందా అంటే అది పెద్ద ప్రశ్న. సో ఇప్పటి వరకు 6 సంవత్సరాలుగా తేలని కేసు ఈ 6 నెలల్లో మరి ఆల్రెడీ 4 వారాల గడువు తీసుకున్నారు, మరలా తర్వాత వాయిదా పడింది అని అంటే ఇక ఆ కేసుకు సంబంధించిన అంశం ఇప్పుడప్పుడే తెలియటట్టు ఏం కనిపించట్లే. కానీ ఆవిడ ఎక్కడా కూడా కాంప్రమైజ్ అవ్వకుండా పోరాడుతూనే ఉన్నారు. మరో ప్రక్కన ఆ కేసుకు సంబంధించిన అంశంలో అప్రూవర్గా మారిన దస్తగిరి, మరో వ్యక్తి తాజాగా బయటకు వచ్చారు కదా, A2 Sunil Yadav, ఆయన అనేక మీడియా ఛానల్స్లో కూడా మాట్లాడుతూ ఉన్నారు. మరి ఆయన అప్రూవర్గా మారతారా మారరా అనేది మాత్రం ఇంకా క్లారిటీ లేదు. కానీ ఆ కేసుకు సంబంధించి అయితే మాత్రం భయాందోళనలో ఉన్నారు. మాకు ప్రాణహాని ఉంది, మాకు భద్రత కల్పించండి, ఎప్పటికప్పుడు బిక్కు బిక్కుమంటా బ్రతుకుతున్నాం. మరో ప్రక్కన చూస్తే దస్తగిరి భార్య, ఆవిడ పైన ఒక ఇద్దరు మహిళలు వెళ్ళిపోయి దాడికి పాల్పడ్డారు.
మా జగన్ అన్నని అవినాష్ రెడ్డికి వ్యతిరేకంగా మాట్లాడతావా, ఒక సంవత్సరంలోప నరికేస్తాం దస్తగిరిని అని చెప్పేసి అని కూడా వార్నింగ్లు ఇచ్చారు. మరి ప్రజాస్వామ్యంలో ఈ విధంగా వాళ్ళు అధికారంలో ఉన్నప్పుడు అట్లాంటి అజమాయిషి చలాయించారంటే అనుకోవచ్చు. ఓడిపోయినా కానీ ఈ రకంగా వచ్చేసి వార్నింగ్లు ఇస్తున్నారు అని అంటే మరి ఇంక మన రాష్ట్ర పరిస్థితి ఎట్లాగుంది, మన దేశంలోని అన్ని అంశాలు ఏ విధంగా ఉన్నాయి అనేది కూడా ఆలోచించాలి. దీంతో పాటుగా మరొక కేసుకు సంబంధించింది ఉంది. ఏదైతే ప్రజాప్రతినిధుల కేసులకు సంబంధించిన వ్యవహారం, సుప్రీంకోర్టు ఎప్పుడో మరి దీనికి సంబంధించి ఆదేశాలు జారీ చేసింది కదా. ఎక్కడికక్కడ ఆ హైకోర్టులకి ఆదేశాలు జారీ చేసి త్వరితగతిన తేల్చండి అని చెప్పేసి అన్నారు. అది కూడా నిన్న విచారణకు వచ్చింది. ఈ క్రమంలోనే ఏదైతే హరిరామ్ జోగయ్య ఉన్నారు కదా, సీనియర్ మోస్ట్ రాజకీయ నాయకులు, ఆయన కూడా ఒక పిటిషన్ దాఖలు చేశారు. అది కూడా నిన్న విచారణకు వచ్చింది. ఏంటి, జగన్మోహన్ రెడ్డి గారి కేసులోనే చూసారా ఆ క్విడ్ ప్రోకో వీటికి సంబంధించిన కేసులు, అవి త్వరితగతిన తేల్చండి అని చెప్పేసి అది కూడా నిన్న విచారణకు వచ్చిన తర్వాత దానికి సంబంధించింది. దాంతోపాటు ప్రజాప్రతినిధులకు మొత్తం సంబంధించిన ఎన్ని కేసులు ఉన్నాయి ఏంటి అని కనుక మాట్లాడినప్పుడు అడిషనల్ అడ్వకేట్ జనరల్ చెప్పుకొచ్చింది ఏంటి అంటే మొత్తం 309 కేసులు ఉన్నాయని చెప్పేసి. సో మరి ఈ 309 కేసులకు సంబంధించి కౌంటర్ దాఖలు చేయండి అని చెప్పేసి ఇక్కడ అడిషనల్ అడ్వకేట్ జనరల్కి చెప్పారు. సో దానికి ఎంత సమయం ఇచ్చారు? 4 వారాల గడువు. సో ఈ 4 వారాల గడువు, 4 వారాల గడువు ఒక నెల. ఇప్పుడు అసలు మామూలుగానే సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్గా ఉన్న ఎన్వి రమణ గారు అప్పట్లోనే ఆయన చీఫ్ జస్టిస్గా ఉన్నప్పుడు ఈ ఆదేశాలు జారీ అయ్యాయి. ఆయన ఇప్పుడు రిటైర్మెంటే దాదాపుగా 3 సంవత్సరాలు కావస్తుంది. మరి ఎంత త్వరితగతిన తెలుస్తున్నారు అంటే ఇదిగో ఇంతే, ప్రజాప్రతినిధులని తప్పించాలి, వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది కలగకూడదు అన్నట్లుగానే కనిపిస్తూ ఉంది. అంతెందుకు ఆ ys vivekananda reddy గారి హత్య కేసుకు సంబంధించిన అంశాలు ఏంటి, నిన్న ఆ పిటిషన్ ఏదైతే సునీతారెడ్డి గారు దాఖలు చేశారో దానికి ప్రతివాదులుగా చేర్చింది ఎవరో తెలుసా? సిబిఐని, నిందితులని. సిబిఐ నిందితులు ఇద్దరు ప్రతివాదులుగా చేర్చారు అంటే అసలు సిబిఐ చేయాల్సింది ఏంటి? సిబిఐ నిష్పక్షపాత ధోరణిలో విచారణ జరిపి ఎట్ the same time కోర్టుకు వాళ్ళు సబ్మిట్ చేశారు ఆల్రెడీ ఛార్జ్షీటు. దాని తర్వాత మరలా వాళ్ళు వేయాలి పిటిషను, వేసి వాదనలు వినిపించాలి. ఇదిగోండి వాళ్ళు ఈ విధంగా బెయిల్ పైన ఉన్నారు కాబట్టి ఆ బెయిల్ని క్యాన్సిల్ చేయండి, క్యాన్సిల్ చేస్తే దీనికి సంబంధించి ఈ కేసుకు సంబంధించిన ఎపిసోడ్ వీలైనంత వరకు తేల్చడానికి అవకాశం ఉంటుంది అని చెప్పేసి. కానీ ఇక్కడ నిన్న సునీతారెడ్డి గారు వేసిన పిటిషన్లో కూడా మరి హైకోర్టు ఈ విధంగా సిబిఐని నిందితులని ప్రతివాదులుగా చేర్చింది అంటే దీన్ని బట్టి అర్థం చేసుకోండి, సిబిఐ కూడా ఒకంత వాళ్ళ సైడే ఉంది అన్నట్లుగా అక్కడ కోర్టు అభిప్రాయపడిందని అర్థం చేసుకోవాలా, లేదు సిబిఐ కొంత తాత్సారం చేస్తుంది అని భావించాలా? ఏ విధంగా ఉండాలి?
సో ప్రక్కన ఇటీవల కొంతమంది కూడా వ్యాఖ్యలు చేశారు సిబిఐ పైన, చాలా స్ట్రాంగ్ ఎలిగేషన్స్. రఘురామకృష్ణంరాజు గారు ఆయన కేసుకు సంబంధించిన దాంట్లో ఆయన న్యాయవాది కోర్టు దృష్టికి, అంటే న్యాయమూర్తి దృష్టికి కూడా తీసుకువెళ్ళారు. సిబిఐ ఈ విధంగా వ్యవహరిస్తుంది, అమ్ముడు పోయింది అనే చాలా ఘాటు పదాలు వాడారు. సో అయినా కానీ ఈ కేసులు ముందుకు నడవట్ల. మరి ఏం చేయాలి? సో ప్రజల మధ్యలో జనరల్గా ఉన్నది ఏంటి అంటే, ఇదిగో జగన్మోహన్ రెడ్డి గారికి కేంద్ర పెద్దల ఆశీస్సులు మెండుగా ఉన్నాయి. అఫ్ కోర్స్ కూటమి అధికారంలో ఉండొచ్చు, రాజకీయ పరంగా BJP కావచ్చు, TDP, Janasena, వీళ్ళ ముగ్గురు పొత్తులో ఉన్న, అధికారంలో ఉన్న, ఇటు రాష్ట్రంలో కావచ్చు అటు కేంద్రంలో కావచ్చు, చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారి కంటే ఎక్కువ ప్రాముఖ్యత జగన్మోహన్ రెడ్డి గారికి ఉంది. అమిత్ షా గారి దగ్గర కావచ్చు, నరేంద్ర మోదీ గారి దగ్గర కావచ్చు అన్నట్లుగా చాలామంది రాజకీయ విశ్లేషకులు సైతం అభిప్రాయపడుతూ ఉన్నారు. సో అది నిజమే అన్నట్లుగా ప్రజలు భావించేలాగా అక్కడ ఆ కేసులకు సంబంధించిన ఎపిసోడ్లు తెరపైకి వస్తూ ఉన్నాయి. అఫ్కోర్స్ న్యాయస్థానాలు, స్వతంత్ర ప్రతిపత్తి కలిగిన సంస్థలు అవి ఇవి అని మనం ఎన్ని మాట్లాడుకున్నా అక్కడ కనీసం జగన్మోహన్ రెడ్డి గారి క్విడ్ ప్రోకోకి సంబంధించిన కేసులు కనీసం ఫస్ట్ స్టెప్ కూడా ముందుకు పడతలేదే. ఎందుకని? ఇంకా డిశ్చార్జ్ పిటిషన్ల మీదే ఉంది ఆ వ్యవహారం. మరి అట్లా ఉన్నప్పుడు ఈ కేసు అసలు ముందుకు వెళ్తుంది అనే నమ్మకం ఎవరికైనా కలుగుతుందంటారా? అదే ఒక సామాన్యుడికి ఏదైనా జరగనివ్వండి, ఎక్కడైనా సరే ఇమ్మీడియట్గా ముందు లోపలేస్తారు, తర్వాత సంగతి తర్వాత. మరి అటువంటిది సామాన్యులకు ఒక రకమైన న్యాయము, లేదా ప్రజాప్రతినిధులకు మరొక రకమైన న్యాయము అనే భావన ఉండట్లేదా ప్రజలకి? అంతెందుకు, ఇటీవల నేను ఒక న్యూస్ కూడా చదివాను. ఎప్పుడో అక్కడ మన ఉత్తరాఖండ్లోనో ఉత్తరప్రదేశ్లోనో ఎక్కడో కానీ ఒక ఊచకోత జరిగింది. అది 1981లో. ఇన్ని సంవత్సరాలకి మొన్న శిక్షలు ఖరారైన వాళ్ళకి అది ఎప్పుడు జరిగింది, ఇది ఎప్పుడు శిక్ష, అసలు ఆ హత్య చేసిన వాళ్ళు ఇంకా బ్రతికే ఉండారా? మరి అసలు మన మామూలుగా కోర్టుల్లో శిక్షలు వేసేది దేనికి? వాళ్ళలో పరివర్తన రావాలి అని కదా. మరి ఇంకా పరివర్తన ఎప్పుడు వస్తుంది? ఇమ్మీడియట్గా తగు చర్యలు తీసుకొని వాళ్ళకి కోర్టు తగిన శిక్ష విధించింది అనుకోండి, అప్పుడు ఏమైనా సరే పరివర్తన వస్తుందేమో అని ఆశించవచ్చు. అరే అసలు ఘటన జరిగేమో 40-30 ఏళ్ళు అవుతుంటే దాని తర్వాత ఎప్పుడుకో జరుగుతుంటే దీన్ని బట్టి ఏమైనా అర్థం చేసుకోవాలి. అంతెందుకు, మన ఆంధ్రప్రదేశ్లో సంచలనం సృష్టించిన చుండూరు ఘటన, చుండూరులో ఊచకోత జరిగింది చూస్తే దళితులకి సంబంధించింది. అది ఎప్పుడు తేలిందండి, ఎప్పుడు శిక్షలు పడినాయి? అది చోటు చేసుకుందేమో 80స్లో, 1980స్లో, 86 మరి సబ్జెక్ట్ కరెక్షన్, అప్పుడు చోటు చేసుకుంటే దానికి సంబంధించి శిక్ష ఎప్పుడు విధించింది తెలుసా? 2014లో. సో దాదాపుగా 30 ఏళ్ళు. సో ఆ విధంగా ఉంది. కనీసం సుప్రీంకోర్టు ఆదేశాలన్నా సరే ఫాలో అవ్వాలి కదా. ప్రజాప్రతినిధులకు సంబంధించింది అవి తేలిస్తే వాళ్ళకి శిక్ష ఏంటి? ముందుగా ఎన్నికల్లో పోటీ చేయకుండా ఉండాలి ఆ యొక్క చేసిన తప్పులను బట్టి. ఒక 6 సంవత్సరాలు ఏమో వాళ్ళని ఎన్నికలకి దూరంగా ఉండాలి, పోటీ చేయకూడదని చెప్పేసి ఉంది దాంట్లో.
మరి అటువంటి తరుణంలో ఆ కేసులు త్వరితగతిని తేల్చాలి కదా. కనీసం ప్రజాప్రతినిధులు అని తెలిస్తే ఈ అవినీతి, అక్రమాలు, దోపిడీలు వాటిని అరికట్టగలిగిన వాళ్ళు అవుతారు. ప్రజలకు సంబంధించిన ఏదైతే సొమ్ము ఉంటుందో దాన్ని కాపాడిన వాళ్ళు అవుతారు. మరి ఆ కేసులకు సంబంధించిందే ఇప్పటికే అడుగు ముందుకు పడట్లా. ఆ కేసే కాదు, ఏ కేసు చూసినా అంతంత మాత్రంగానే ఉంది. సో మరి ఇక ఎట్లా ఉంటుంది అంటే ఇది పరిస్థితి. పోరాటం చేసేవాళ్ళు మాత్రం అలిసిపోయినా సొలసిపోయినా ఆగని పోరాటం చేస్తూనే ఉన్నారు. అదేవిధంగా ఆ యొక్క ఆరోపణలు ఎవరైతే ఎదుర్కొన్నారో వాళ్ళు హుందాగా బ్రహ్మాండంగా తిరుగుతూ ఉన్నారు. అంతెందుకు ఆ ys vivekananda reddy గారి హత్య తీసుకోండి, ఆరోపణలు కావచ్చు, ఛార్జ్ షీట్ కావచ్చు, ఎవరిపైన నమోదయ్యింది? ప్రధానంగా ys avinash reddy అని ఆయన చుట్టూనే తిరుగుతూ ఉంది. ఏది గూగుల్ టేక్అవుట్తో సహా, టెక్నికల్ ఎవిడెన్స్లతో సహా. అయినా సరే అవినాష్ రెడ్డి ఎక్కడున్నాడు అని అంటే ఎవరు ఏమీ చేయలేరు అన్నట్లుగానే ఉంది. సో ఆ విధంగా వాళ్ళే మరి లాబీయింగులు చేస్తున్నారో ఏం చేస్తున్నారో ఏంటో అని చెప్పేసి అయితే చాలామంది వాళ్ళ యొక్క అనుమానాలను వ్యక్తపరుస్తూ ఉన్నారు. ఏ ఒక్కరంటే చెబుతారంటారు కానీ అక్కడ కోర్టులో మాత్రం ఈ కేసుకు సంబంధించి అడుగు ముందుకు పడట్లా. సో మరి సునీతారెడ్డి గారు ఆవిడ పోరాటం ఎప్పుడు ఫలిస్తుందో ఏంటో ఎవరికి అర్థం కావట్లేదు. మరి ఇక ఆ భగవంతుడిని కోరుకోవాలి, త్వరితగతిన అది తేలేలాగా చూడు స్వామి అని చెప్పేసి. అంతకుమించి మనం చేయడానికి ఏముంటుంది? ఇది పరిస్థితి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా మరలా కోర్టుకు వెళ్ళిన సునీతారెడ్డి మరి ఎన్నిసార్లు వెళ్ళినా కానీ ఇదే పరిస్థితి, 6 నెలల్లో తేల్చాలి, రోజువారీ విచారణ చేపట్టండి అని చెప్పేసి ఆవిడ పిటిషన్ దాఖలు చేయటం, దాంతోపాటుగా ప్రజాప్రతినిధులకు సంబంధించిన కేసులు కూడా మరి నిన్న telangana high court మాట్లాడుతూ అడిషనల్ అడ్వకేట్ జనరల్కి 4 వారాల సమయం ఇవ్వటం పైన మరి ఎప్పుడు తేలబోతాయని మీ అభిప్రాయాన్ని అయితే కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఆదాన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.